హలో అండి, welcome to our channel. ఈరోజు మనం prawn curry చేసుకుందామండి. దానికోసం ఒక హాఫ్ కేజీ ప్రాన్ తీసుకున్నాను. అంటే కేజీ తీసుకున్నానండి, అవి వచ్చేసరికి హాఫ్ కేజీ అవుతాయి కదా. అలా హాఫ్ కేజీ ప్రాన్ తీసుకుని శుభ్రంగా పసుపు వేసి నిమ్మకాయ వేసి క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ప్రాన్ అనేది కొంచెం ఫ్రై అవ్వాలండి, అప్పుడు బాగుంటుంది టేస్టు. హైలో పెట్టేసుకొని జస్ట్ అడుగంటుకోకుండా ఉండటం కోసమే నేను ఆయిల్ వేసాను. కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. ఎక్కువసేపు చేయకండి, మళ్ళీ గట్టి ముక్క అనేది గట్టిగా గట్టిగా అయిపోతుంది. లేదా కొంచెం వాటర్ వస్తున్నప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఈ ప్రాన్ కర్రీకి, నాన్ వెజ్ కర్రీలకి దేనికైనా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి చూసేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే బిర్యానీ మసాలా కొంచెం వేస్తున్నానండి. అన్ని స్పైసెస్ అన్నీ యాడ్ చేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్ 2 ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను నేను. చూడండి, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఫ్రై అవనిద్దామండి. ఈలోపు మనం అల్లం వెల్లుల్లి దంచుకుందాం. చూడండి, ఇది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. ఇది ఫ్రెష్గా చేసి పెట్టుకున్నాను నేనైతే అల్లం వెల్లుల్లి. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. చిన్న స్పూనేనండి, చూడండి 1.5 యాడ్ చేశాను. ఇది ఫ్రై అవనిద్దాము, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం అల్లం వెల్లుల్లి పేస్టు. చూడండి, వేగిపోయింది కదా. ఇప్పుడు మనం 2 టమోటాలు యాడ్ చేసుకుందామండి. బాగా పండిన టమోటాలు తీసుకోండి మీరు. టమోటాలు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది ప్రాన్ కర్రీకి. కొంచెం మగ్గాలి కదా టమోటాలు, ఫ్రై చేసి లైట్గా సాల్ట్ వేసుకొని మనం మూత పెట్టుకొని టమోటాలని మగ్గ పెట్టుకుందామండి. ఈ ప్రాన్లో ఈ విటమిన్ ఈ అధికంగా ఉంటుందండి. ఈ prawn curry తినటం వలన మన స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది. మూత పెట్టేసి టమోటాని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. మగ్గిపోయిందండి టమోటా. ఇప్పుడు మనం ప్రాన్ యాడ్ చేసుకుందాము. మొత్తం ప్రాన్ మొత్తం కలిసేలాగా కదుపుకొని నీట్గా మొత్తం కలిసేలాగా కదుపుకుందామండి. కొంచెం మీరు పండిన టమాటాలు వేసుకోండి, బాగుంటుంది. కొంచెం లైట్గా పసుపు, ఆల్రెడీ మనం వేసాం కదా, కొంచెమే వేసుకోండి పసుపు అనేది, మళ్ళీ ఎక్కువైపోతుంది. కొంచెం కారం అండి, మీ స్పైసీకి తగ్గట్టు మీరు కారం వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, అందుకని 1.5 స్పూనే వేస్తున్నాను. అలాగే ఉప్పు కొంచెం వేసుకుందామండి, చూసి వేసుకుందాం ఉప్పు అనేది.
నీట్గా కలిసేలాగా మొత్తం ముక్కలకి కారం అదే పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం మగ్గనిద్దామండి. తర్వాత చూద్దాము. ఇప్పుడు మొత్తం నీట్గా కలుపుకొని మనం ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడే ఒక 1 స్పూన్ నేను ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూనే వేస్తున్నానండి గరం మసాలా, ఎక్కువ వేసుకోవటం లేదు. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాము. కలుపుకొని మూత పెట్టేద్దామండి. చూడండి, ఈ విధంగా కలిపి మూత పెట్టేసుకుందాము. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకుందామండి. చూసి కొంచెం అయితే సరిపోతుంది, అందుకే నేను కొంచెమే వేసాను. ఇలా ఉప్పు వేసి కలుపుకొని నేను ఈ కర్రీ కోసం కొంచెం చింతపండు రసం పోసుకుంటున్నానండి. టేస్ట్ చాలా బాగుండిద్ది prawn curry లో. ముందు కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని రసం తీసి పెట్టుకున్నాను. ఈ చింతపండు పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కర్రీకి. మొత్తం కలుపుకొని కొంచెం గ్రేవీ కోసం వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి. చింతపండు పులుసు పుల్లగా అయిపోతుంది కదా, ఆ పులుపు తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుందాం. ఇందాక ప్రాన్లో వచ్చిన వాటర్ కూడా నేను ఇందులో వేసేసానండి. అవి అందులో విటమిన్స్ ఉంటాయి కదా, అందుకే పారబోయలేదు, కర్రీలో యాడ్ చేసేసాను. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి మనం. మీ గ్రేవీకి తగ్గట్టు మీరు వాటర్ పోసుకోండి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ పోస్తున్నాను. మరీ ఎక్కువ వాటర్గా ఉన్నా కానీ బాగోదు కదా, అందుకని నేను ఒక హాఫ్ గ్లాసే పోస్తున్నానండి వాటరు. ఇవి నీట్గా కలుపుకొని చక్కగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని కర్రీని ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టుకుందామండి. చూడండి, కర్రీ ఈ విధంగా ఉడికింది కదా. మొత్తం కలుపుకొని ఉప్పు, కారము అవన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడే సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు అండి. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. కరివేపాకు తర్వాత కొత్తిమీర యాడ్ చేసి ఒక నిమిషం అలా మూత పెట్టేద్దామండి. ఆ తర్వాత కలుపుకుందాము నీట్గా. మన కర్రీ అయితే రెడీ అయింది. ఈ కర్రీ అనేది రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. పులుపు మనకి ఎగ్జాక్ట్లీగా చేపల పులుసు తిన్నంత ఫీలింగ్ వస్తుంది ఈ కర్రీ తింటుంటే. చూడండి ఎంత బాగుందో చూడటానికి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మీకు ఇప్పుడు ఉప్పు చాలకపోతే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. చూడండి మన కర్రీ ఎలా ఉందో, గ్రేవీ గ్రేవీగా చిక్కగా. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe to Sravanthi creations.